భూ హక్కులపై రైతులకు భద్రత కల్పించేలా భూభారతి చట్టాన్ని ప్రభుత్వం రూపకల్పన చేసిందన్నారు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యే విజయరమణారావు, అదనపు కలెక్టర్ డి వేణు, ఆర్డీఓ గంగయ్యతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ భూభారతి చట్టం ద్వారా పక్కాగా భూమి సరిహద్దులు నిర్ణయిస్తారని, రైతులకు భూ హక్కుదారులకి ఉచిత న్యాయ సాయం అందుబాటులో ఉంటుందని అన్నారు. భూభారతి చట్టం ప్రకారం అధికారులు అందించినటువంటి ఆర్డర్లపై సంతృప్తి చెందకుంటే బాధితులు అప్పీల్ చేసుకునే అవకాశం ఉందని అన్నారు. చిన్న చిన్న సన్నకారు రైతులు 2014 కంటే కూడా ముందు కొనుగోలు చేసిన గ్రామీణ ప్రాంతాల్లోని వ్యవసాయ భూములకు మాత్రమే సాదా బైనామా పట్టా లభిస్తుందని అన్నారు. గడిచిన 12 ఏళ్లలో సాదా బైనామా భూముల అనుభవంలో ఉన్నవారికి మాత్రమే దరఖాస్తులు పరిష్కారం అవుతాయని అన్నారు. ఈ ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ధరణి వ్యవస్థ వల్ల ఇబ్బంది పడని రైతు ఎవరూ లేరని అన్నారు. 15 నెలల నుంచి క్షుణ్ణంగా అధ్యయనం చేసి పేద ప్రజలకు న్యాయం జరిగేలా భూభారతి చట్టం ప్రవేశపెట్టారని అన్నారు. భూభారతి చట్టం ప్రవేశపెట్టడమే కాకుండా అధికారులను గ్రామాలకు పంపి భూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నామని అన్నారు.
ఎందుకంటే ధరణితోని దాదాపు 5-6 సంవత్సరాలు ప్రజలంతా కూడా, రైతాంగం అంతా కూడా విసికి విసికి ఆఫీసుల పుంట తిరిగి తిరిగి మరి అలసిపోయినటువంటి పరిస్థితి. ఆనాడు హైదరాబాద్ రంగారెడ్డి విలువైనటువంటి కోట్ల భూములను కొల్లగొట్టడం కోసం మరి ధరణి వెబ్సైట్ను అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఆనాటి అప్పటి ప్రభుత్వం ఆ వెబ్సైట్ తీసుకొచ్చినప్పుడు అదొక హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా వరకే దాన్ని కంటిన్యూషన్ చేస్తే మరి మిగతా ప్రాంతంలో మరి ఇక్కడ ఈ ప్రాంతంలో వ్యతిరేకత వస్తుంది, ఇది ఇక్కడే ఎందుకు పెట్టిందని చెప్పి ప్రజలల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి వాళ్ళ అవకాశం కోసం మరి భూములను కొల్లగొట్టడం కోసం దాన్ని తెలంగాణ రాష్ట్రం అంతా ధరణి వెబ్సైట్ పెట్టి దానిలో లేని లేని పెట్టి వాళ్ళకు ఏ రకంగా అనుకూలంగా ఉంటే ఏ రకంగా వాళ్ళకు ఆ ధరణి వెబ్సైట్ను అనుకూలంగా మలుచుకొని ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, మరి ఎక్కడెక్కడ ఏ ఏ భూములు ఎన్నెన్ని ఎన్ని వందల కోట్ల భూములను కొల్లగొట్టచ్చు అని చెప్పి మరి వేలాది కోట్ల భూములను కొల్లగొట్టడం కోసం తీసుకొచ్చిన వ్యవస్థే ధరణి వ్యవస్థ.